మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా పెట్టుబడికి నమ్మకమైన వేదిక ప్రాజెక్ట్స్ నమస్కారం నా షగుఫ్తా డాక్టర్ని చాలా మంది పిల్లల్లో ఈ మధ్య కాలంలో పొడి దగ్గని విపరీతమైన ఫ్లమ్ ఎక్కువైపోయి నోస్ బ్లాక్ అవుతుందని ఇంకా సైనస్ ప్రాబ్లమ్స్ అని అడినాయిడ్స్ అని టౌన్సిల్స్ అని చిన్న చిన్న పిల్లల దగ్గర కూడా చాలా సఫర్ అవుతున్నారు పిల్లలు అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి దీనికి ఒక బెస్ట్ న్యాచురల్ ప్రొసీజర్లో మనం ఎలా తగ్గించుకోవచ్చు అండ్ ఫుడ్ కూడా మనం ఇంట్లో తినే జస్ట్ మనకు తెలియని ఇంగ్రీడియంట్స్లో కూడా అద్భుతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి ఇవి జస్ట్ నీళ్ళలో వేసుకొని మరీచుకొని తాగడం వల్ల పిల్లలకి ఇవ్వడం కానీ పెద్దవాళ్ళకి ఇబ్బంది ఉన్నా సరే తాగడం వల్ల మనకి అసలు ఫ్లమ్మే ఉండదు ఈవెన్ ఫ్లమ్ ఉంటే ఎంత ఇండైజెషన్ ఇష్యూస్ వస్తాయి పొట్ట హెవీ అనిపిస్తుంది బ్లోటెడ్ కనిపిస్తుంది అండ్ పర్టికులర్గా పిల్లల్లో ఈ ఫ్లమ్ ఎక్కువగా అంటే తెమడ ఎక్కువైపోతే ఏమవుతుంది మోషన్ టైట్ అయిపోవడము రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి అసలు అసలు ఫ్లమ్ లేకుండా అసలు నోస్ బ్లాక్స్ అవ్వకుండా వెరీ సింపుల్ టెక్నిక్స్తో మనం ఎలా తగ్గించుకోవచ్చు అని దాని గురించి మాట్లాడితే రీసెంట్గా మా దగ్గరికి ఒక ఆల్మోస్ట్ ఒక నైన్ టు ఎయిట్ నైన్ టు ఎయిట్ మంత్స్ బేబీని తీసుకొచ్చారు చాలా విపరీతమైన దగ్గు విపరీతమైన ఫ్లమ్ పట్టేస్తూ ఉంటే సో మనం ఏం చేసామంటే సింపుల్గా కొద్దిగా మనము తొలసాకులు చిన్న అల్లం వేసి లైట్గా మరిగించి కొద్దిగా మనం నా మనం వేడి చేసిన వాటర్ని సిప్ బై సిప్ తాగించడం స్టార్ట్ చేసి కొద్దిగా నువ్వుల నూనె ఉంటుంది కదా నువ్వుల నూనెలో కొద్ది కర్పూరం కలిపేసి ఛాతి భాగం అంతా రాయించడం స్టార్ట్ చేశాక అలా చేసిన వితిన్ వన్ టూ డేస్లో ఫ్లమ్ తగ్గిపోయిందండి అబ్బాయి చాలా మంత్స్ నుంచి సఫర్ అవుతున్నారు ఆల్మోస్ట్ అబ్బాయి ఉన్న బేబీ ఫైవ్ మంత్స్ నుంచే ఈ ఫ్లమ్ అనేది ఎక్కువైపోవడము చిన్నగా తగ్గిన బుక్కు నుంచి నోటి ద్వారా తెమడ విపరీతంగా రావడము అంటే పడుకుంటున్నప్పుడు చాలా పిల్లి కూతురు లాంటి సౌండ్ రావడం జరుగుతుంది సో సింపుల్ అంటే తులసి అల్లంలో జస్ట్ ఆ వాటర్ని ఎన్ని మెడిసిన్స్ ఎన్ని సిరప్స్ చేసినా తగ్గని ఫ్లమ్ కానీ కోల్డ్ కానీ చిన్న బేబీకి జస్ట్ తులసిలో ఎందుకు అంత అద్భుతమైన ప్రాపర్టీస్ ఉన్నాయి అల్లంలో ఎందుకు అంత అద్భుతమైన ప్రాపర్టీస్ ఉన్నాయి ఎందుకు అంత రియాక్ట్ చేసి మన బాడీలో ఉన్న ఫ్లమ్ని వితిన్ వన్ డేలో తగ్గించింది కానీ అంటే తులసిలో మోర్ ఆక్సిజన్ కలిగి ఉంది తులసి నీళ్ళలో వేసుకొని లైట్గా మరిచుకొని అది పెద్దవాళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ బేబీస్ కానీ మనం తాగిస్తే వాటర్ లోపల ఉన్న ఫ్లమ్ అంతా అంటే మనకి లోపల మన కార్బన్ డైఆక్సైడ్ అంటే వదలాల్సిన గాలి లోపల బాగా ఎక్కింపులోట్ అయిపోవడం వల్ల ఎందుకంటే నోస్ ప్రాపర్గా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఉంటేనే మనకి ఫ్లమ్ అంటూ ఉండదు సో ఒక బ్రీత్ సరిగా తీసుకోవట్లేదు బ్రీత్ అవుట్ సరిగా తీసుకో చేయట్లేదు సో ఈ టైంలో ఏమవుతుంది తమడు అనేది ముద్దల్లాగా ఫామ్ అయిపోయి లోపల బాగా మనము ఆయాసంలాగా రావడము ఊపిరితిత్తుల దగ్గర మొత్తం నిమ్ములాగా పట్టేస్తూ ఉంటుంది పిల్లలు పడుకున్నప్పుడు చూస్తే మనము ఒక చిన్న పిల్లి ఎలా ఏడుస్తుంది ఆ కైండ్ ఆఫ్ సౌండ్ ఉంటుంది పిల్లల్లో అది సో పిల్లక కాబట్టి తులసిలో మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ కలిగి ఉంది యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ వైరల్ ప్రాపర్టీస్ యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి మోర్ ఇమ్యూనిటీని కలిగి కలిగి ఉంది కావాలంటే మనం చాలా వరకు కోవిడ్ కేసెస్లో కోవిడ్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం తులసి ప్రాపర్టీ బాగా కోవిడ్ కండిషన్స్లో మనకు బాగా తెలిసి వచ్చింది కోవిడ్ ఉన్నప్పుడు ఆ వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి కూడా తులసాకులు నీళ్ళు వేసుకొని మరిగించుకొని తాగండి తాగండి అంటే ప్రతి ఒక్కరూ తాగారు ఆ వాటర్ వల్ల మనకి ఎన్నో రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గాయి అంటే ఈ వైరస్ అనే ప్రాబ్లమ్ని కూడా తగ్గించే ఒక బెస్ట్ ఇంగ్రిడియంట్లో ఒక ఇంగ్రిడియంట్ అని కూడా తులసి మనం గమనించాం కాబట్టి చిన్న బేబీస్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే మనము ఎప్పుడైనా సరే కఫం పట్టేసి తుమ్ములు వచ్చేసినట్టు అనిపించడము తగ్గినప్పుడు విపరీతమైన తెమడపడ్డము ఇలాంటి ఉన్నప్పుడు నాలుగైదు తొలసాకులు చిన్న అల్లం ముక్క వన్ ఇంచ్ అల్లం ముక్క లైట్గా దంచి నీళ్ళలో వేసి మరిగించి పెద్దవాళ్ళు అయితే మనం ఆల్మోస్ట్ ఒక ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ బేబీస్కి అయితే మంచి టీకప్ అంత వాటర్ మార్నింగ్ ఒకసారి మధ్యాహ్నం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇవ్వండి చిన్న బేబీస్కి అయితే జస్ట్ సిప్ బై సిప్ తాగించండి వాటర్ మరి ఎక్కువ కాదు సో మనం స్నానం చేస్తున్నప్పుడు కూడా కొద్ది నువ్వుల నూళ్ళో కొద్ది కర్పూరం లైట్గా కలిపేసి బాడీ అంతా పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు ఎండకు కూర్చొని పడితే పిల్లలు ఎండకు అలా ఉండి తర్వాత గోరువెచ్చ నీళ్ళతో స్నానం చేస్తే చాలా కఫం అండి వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది బికాజ్ ఎందుకంటే మనం ఎండలో కూర్చొని బడుతున్నాం ఇచ్చిన ఆహారం కూడా డైజెషన్ అయ్యేలాగా అవడానికి కఫం తగ్గిస్తున్నాం మనం ప్రతిరోజు ఈ తులసి అల్లం వాటర్ ఇచ్చి త్రీ టు ఫోర్ డేస్ అంతే కఫం తగ్గిపోద్ది ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది యాక్టివ్గా ఉంటారు టైంకి వేస్తుంది డైజెషన్ బాగుంటుంది చాలా ఇంపార్టెంట్ ఇది చిన్న బేబీస్లో నేను రీసెంట్గా చేసిన కేసు ఇది అదే పెద్ద పిల్లల్లో అయితే మాత్రం అండ్ లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలకి ఎవరికైనా బాగా కఫం పట్టేయడం తెమ్మడేమో ఎక్కువ ఉందనుకోండి తులసి మనం అల్లము అండ్ లవంగాలు చాలా ఇంపార్టెంట్ లవంగాలు అద్భుతంగా పనిచేస్తాయి కఫాన్ని తగ్గించడానికి లంగ్ కెపాసిటీ పెంచడానికి అండ్ ఆయాసం ఉన్న ఆస్తమా అనిపించిన పిల్లలు రొప్పుతూ ఉంటారు నాలుగైదు అడుగులు వేసినా లేదంటే రన్నింగ్కి వెళ్ళినా కూడా రొప్పుతూ ఉంటారు బికాస్ ఆఫ్ లంగ్ కెపాసిటీ స్లోగా ఉండడం వల్ల ఎందుకంటే ఈ కేసెస్లో సైనస్ ప్రాబ్లమ్స్ కానీ అడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ ఉంటాయి ఇంకా రొప్పుతున్నారంటే మనకు భయం వేస్తుంది మనం ఏం చేస్తాం ఇమీడియట్లీ సర్జరీస్ చేయిస్తూ ఉంటాము చేయించిన కొన్ని రోజుల వరకు బాగానే ఉంటాయి తర్వాత మళ్ళీ కఫం ఫామ్ అవుతూ ఉంటుంది అసలు ఈ సమస్య ఉండద్దు అంటే సో మనం కంపల్సరీ తులసి అల్లం లవంగాలు చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి లైట్ నేను చెప్తున్నట్టు చాలా బెస్ట్ అసలు మనం మంచి లవంగాలు చూడండి ఎంత మంచిగా ఉంటాయో అసలు లవంగాలు అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నవి కాబట్టి లంగ్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లం తగ్గించడానికి గురక ప్రాబ్లం తగ్గించడానికి అండ్ మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి మౌత్ హెల్తీగా ఉండడానికి అండ్ ఎన్నో రకాల అద్భుతమైన లాభాలు ఉన్నాయి కాబట్టి లవంగాల్ని అండ్ చిన్న దాల్చిన చెక్క ముక్క దాల్చిన చెక్క కూడా చాలా మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి నేను చెప్పాను చాలా దాల్చిన చెక్క గురించి ఓ మనం బాడీలో కొద్దిగా లైట్గా హీట్ జనరేట్ చేసి లోపల ఉన్న ఫ్లమ్ని అండ్ టాక్సిన్స్ని అన్నిటిని ఫ్లష్ చేయడానికి అండ్ మోషన్ సరిగా రాని వాళ్ళల్లో కూడా మనము లవంగాలు నాలుగు దాల్చిన చెక్క ముక్క చిన్న అల్లం ముక్క తులసాకులు లైట్గా మరిచుకొని తాగితే పిల్లల్లో చాలా మందికి ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ అధికంగా అయిపోయింది ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ ఎవరికైతే ఇబ్బంది ఫేస్ చేస్తున్నారో వాళ్ళు తక్కువగా వాటర్ తాగుతుండొచ్చు అండ్ వాటర్ అనేది ప్రాపర్గా తాగించడము ఫ్రూట్స్ బాగా పెట్టడము ఇంకా పిల్లలన్నీ ఇంకా చాలా వరకు మనం జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అవుతుంటారు ఆ జంక్ ఫుడ్స్ ఆపేసి వాటర్ ఎక్కువ తాగిచ్చి ఫ్రూట్స్ ఎక్కువ ఇచ్చి ఆకుకూరలు బాగా పెట్టి అండ్ స్పెషల్లీ ఈవినింగ్ టైమ్స్లో కానీ మార్నింగ్ టైమ్స్లో చిన్న ఇంత ఇంతకంటే చాలా చిన్న ముక్క ఒక హాఫ్ హాఫ్ ముక్క ఇందులో రెండు మూడు లవంగాలు చిన్న అల్లం ముక్క ఇంచ్ పీసి నాలుగు వేసి లైట్గా మరిగించి తాగడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ చూసారా లంగ్ ప్రాబ్లమ్స్ ఉండవు అండ్ బ్రీతింగ్ ప్రాపర్గా ఉంటుంది సైనస్ ప్రాబ్లమ్స్లో కూడా ఇన్ఫెక్షన్ తగ్గడం వల్ల సైనస్ ప్రాబ్లమ్స్ పోతాయి ఓవర్గా మోషన్ అంటే లైక్ చాలామందికి కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉంటాయి ఆ కాన్స్టిపేషన్ ఇష్యూస్ పోతాయి స్కిన్ బ్రైట్ అవుతుంది చాలామంది నీళ్ళు సరిగా తాకపోవడం వల్ల పిల్లల్లో అండ్ మనం సరిగా పిల్లలన్నీ ఇంకా జంక్ ఫుడ్ ఎక్కువ తింటుంటారు కాబట్టి నోటి దుర్వాసన ఇవన్నీ ఉంటాయి ఆ సమస్యలు కూడా తగ్గించి హెయిర్ హెల్తీగా ఉంటుంది స్కిన్ హెల్తీగా ఉంటుంది ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఓన్లీ ఫోర్ ఇంగ్రిడియం సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఒకటి తులసి చిన్న అల్లం ముక్క చెక్క ముఖ చిన్నది లవంగాలు నాలుగు ఇవి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసి ఇది అప్ టు మనం టెన్ ఇయర్స్ దాటిన తర్వాత నుంచి పిల్లలకి ఇలా మరిగించిన వాటర్ కఫం బాగా ఉంటే అండ్ డైజెషన్ చాలా వీక్గా ఉంటే ఈ ఇంకేదైనా ఇష్యూ ఉన్నప్పుడు పిల్లలకి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి జస్ట్ ఒక వన్ హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ ఇవ్వండి అండ్ పెద్దవాళ్ళలో కూడా ఎవరికైతే ఆయాసం ఉందో ఆస్తమా ప్రాబ్లం ఉందో నోస్ బ్లాక్స్ ఉన్నాయో ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంది కఫం బాగా అంటే తమడ బాగా పట్టేసి వీళ్ళలో ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఈ నాలుగు అనేది అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ ఇవి మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకోవడం మన ప్రాణాయామ విషయానికి వచ్చాక హ్యాండ్స్ ఆ బ్రీతింగ్ డౌన్ బ్రీత్ అవుట్ ఆ బ్రీతింగ్ డౌన్ బ్రీత్ అవుట్ చాలా ఇంపార్టెంట్ దీన్ని బస్త్రిక ప్రాణాయామం అంటారు ఆ బ్రిత్ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ సో బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ని ఇలా కూడా చేయొచ్చు బట్ హ్యాండ్స్ అప్ డౌన్ అప్ డౌన్ చేయడం వల్ల ఇక్కడ తగ్గడంతా ఫ్రీ అవ్వడం వల్ల సో మనం చేసిన వితిన్ టూ డేస్లో కూడా మనకి ఈజీగా తగ్గడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో సింపుల్ ఎవరికైనా సరే పిల్లల్లో కానీ బేబీస్లో కానీ పెద్దవాళ్ళలో కానీ సో ఈ మనకి లంగ్స్కి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా సరే మనం తగ్గించుకోవడానికి బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అందరికి తెలిసినవే పెద్దవాళ్ళు కూడా ఏదైనా కొద్ది వచ్చింది అనుకోండి అల్లం దంచేసి తులసి దంచేసి కొద్ది నీళ్ళు వేసి మరిగి సో కొద్ది ఇంకా ప్రాపర్టీస్ బాగా కలిగి ఉన్న దాంట్లో దాల్చిన చెక్క లవంగాలు ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వేసి మరిగించి ఇచ్చారనుకోండి అసలు ఊపిరితిత్తులు హెల్దీగా ఉంటేనే మన శరీరంలో ఉన్న చెడు రక్తం అంతా ఊపిరితిత్తులకి వెళ్ళి ఊపిరితిత్తుల దగ్గర మంచిగా అది ప్యూరిఫై అక్కడి నుంచి హార్ట్కి వచ్చి హార్ట్ నుంచి ప్రతి అభావానికి వెళ్తుంది ఇది మనకి బేసిక్ ప్రొసీజర్ సో మనం చూసారా ఊపిరితిత్తుల దగ్గర చెడు రక్తం అంతా మంచిగా అవ్వాలంటే మనకేం కావాలి మోర్ ఆక్సిజన్ మోర్ కార్బన్ డైఆక్సైడ్ అంటే తీసుకున్న ఆక్సిజన్ కరెక్ట్ ఉండాలి వదిలే గాలి కూడా కరెక్ట్ ఉండాలి ఇవి కరెక్ట్గా లేకపోవడం వల్ల మన బాడీలో ఒకటి కాదు ఒక్క నోస్ ప్రాబ్లం ఉంటే శరీరంలో చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అవుతాయి కోపము యాంగ్జైటీ బాడీ అంతా వీక్ అయిపోవడం లెథార్జిక్ అయిపోవడం జరుగుతుంది లంగ్స్ ఎప్పుడు హెల్దీగా ఉండాలంటే నోస్ ఎప్పుడు కరెక్ట్గా ఉండాలి నోస్ కరెక్ట్గా ఉండాలంటే రెగ్యులర్ ప్రాణాయామం చేసుకోవాలి అండ్ నోస్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ ఈ తెమడలు ఇవన్నీ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ యాంటీ వైరల్ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్న తులసి అల్లం లవంగాలు ఇవి నీళ్ళలో వేసుకొని మరిచుకొని తాగితే అసలు సమస్యలే ఉండవు సో హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం అండ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు ఐ ఐ For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to I So subscribe to iDream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to iDream. Subscribe I Dream. Please subscribe to iDream.